హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన వీడియోలో మంచి బ్రేక్ఫాస్ట్ అండి. జొన్న పిండితోటి ఒక కప్పు జొన్న పిండితోటి పచ్చి బఠానీ, పల్లీలు, నువ్వులు వీటితో చాలా హెల్తీగా మనం ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాము. రుచి చాలా చాలా బాగుంటాయి. చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలైనా పెద్దలైనా అందరూ ఇష్టంగా తింటారు. ఇక్కడ చూడండి, చాలా క్రిస్పీగా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో. చాలా చాలా బాగుంటాయండి. కొంచెం మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి వాడతాము, వాటి వల్ల ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ కానీ ఒక ప్లేట్ కానీ తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు వరకు జొన్న పిండిని తీసుకోవాలి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, నేను ఇక్కడ పావు టీ స్పూన్ వేసుకుంటున్నానండి. టేస్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పావు టీ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వాముని ఇలా నలుపుతూ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఇక్కడ నేను నైటే గ్రీన్ బఠానీని నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత మార్నింగ్ ఇలా కొంచెం ఉడికించుకొని, ఎక్కువసేపు అవసరం లేదు, కొంచెం ఇలా ఉడికించుకొని వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు బఠానీలు వేసుకోవాలి. 2 స్పూన్ల పల్లీలను కొంచెం వేయించి పొట్టు తీసుకుని పప్పులుగా చేసుకుని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకుని సన్నగా కట్ చేసుకుని ఇలా ప్రెస్ చేస్తూ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3, 4, 5 పచ్చిమిర్చిని జార్లో వేసుకుని 2 ఇంచుల అల్లం కూడా వేసుకుని పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు 4, 5 వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఒక్క చక్కగా మిక్సీ పట్టేసుకుని ఈ విధంగా ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తం కూడా ఇందులోకి వేసుకోవాలి. ఈ అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ వేయటం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. కంపల్సరీగా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. మంచి మనకి మెత్తగా రావటానికి కొంచెం ఎక్కువ అవసరం లేదు. 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆ పిండికి పట్టేలా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఆయిల్ కలిపిన తర్వాత ఇలా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని ముద్దలా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ముద్దలా కలుపుకోవాలి. అంత చపాతీ పిండి అంత సాఫ్ట్గా అయితే రాదు కానండి, ఇక్కడ జొన్న పిండి కదా మనం వాడేది, ఇంకే పిండి కలపలేదు కాబట్టి అలా ముద్దలా చపాతీ పిండిలా కలుపుకోవాలి. మనం కొంచెం కొంచెంగా వాటర్ వేయాలి. ఎక్కువ వేసామంటే ఈ జొన్న పిండి కదా లూజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. కొంచెం కొంచెంగా కలుపుకోవాలి, వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇక్కడ అరిచేతితో ప్రెస్ చేస్తూ కలపండి. అప్పుడు కొంచెం జిగురు వస్తుంది, ఇలా ముద్దలా అవుతుంది.
ఇట్లా ఇప్పుడు ఇందులోంచి మనం ఎన్ని రొట్టెలు అయితే కావాలనుకుంటామో అన్నిటికీ ఎన్ని బాల్స్ లాగా చేసుకోవాలి. కొంచెం మందంగానే చేసుకోవాలండి, మరీ పలసగా అయితే విరిగిపోయే అవకాశం ఉంటుంది. కొంచెం మందంగా, లైట్గా, మరీ మందంగా కాదు. ఇక్కడ నేను తీసుకున్న కప్పు పిండికి ఇన్ని వచ్చాయండి, 7 వరకు వచ్చాయి. దాని ప్రకారం మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు మనం దేని మీద అయితే రొట్టెలు కాల్చుకుంటామో ఆ పెనం, నేను ఇక్కడ చపాతీ పెనం పెట్టుకున్నానండి. దానిపైన ఇలా కొంచెం ఆయిల్ రాసుకుని ఈ పిండి ముద్దను పెట్టుకుని వేళ్ళకి కూడా కొంచెం ఆయిల్ రాసుకుని ఇలా రొట్టెలాగా ప్రెస్ చేసుకోవాలి. చుట్టూ రౌండ్ షేప్ రావటం కోసం అట్లా కాడుతూనే ఇలా అనేసేయండి, రౌండ్గా వస్తాయి. ఇక్కడ లో ఫ్లేమ్లోనే పెట్టి కాల్చుకోవాలండి, హైలో పెడితే సరిగ్గా కాలవు. సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. పైన ఒక ప్లేట్ని కవర్ చేయండి, త్వరగా ఫ్రై అవుతుంది ఇలా చేయటం వలన. ఇక్కడ 2 నిమిషాల తర్వాత చూడండి, నేను మళ్ళీ ఇలా నిదానంగా తిప్పి వేసుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా ఇలా నిదానంగా తిప్పి వేసుకుంటే చక్కగా మళ్ళీ అడుగు పార్ట్ కూడా మళ్ళీ ఫ్రై అవుతుంది. మీకు ఇష్టం ఉంటే ఇటువైపు కూడా ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే అలాగే ఫ్రై చేసుకోవచ్చు, కాలవనివ్వచ్చు. మళ్ళీ అంతేనండి, కొంచెం ఆయిల్ రాసుకుని సిమ్లోనే పెట్టుకుంటాం కాబట్టి మనకి వేడి రాదండి, వేళ్ళకి వేడి రాదు. లేదంటే మీకు ఇలా వేళ్ళకి వేడి వస్తుంది మాకు అని భయం, చేతవదు అని అనిపిస్తే పిల్లలు కానీ ఏమైనా బటర్ పేపర్ మీద కానీ కవర్ మీద కానీ చేసుకుని కూడా వేసుకోవచ్చు. తడి క్లాత్ ఏదైనా కాటన్ క్లాత్ లాంటిది కానీ అలా అయినా చేసుకుని వేసుకోవచ్చు. ఇలా చుట్టూ ఇలా అన్నారంటే రౌండ్గా వస్తాయండి. అంచులు చిట్లుతాయి కదా మనం చేస్తున్నప్పుడు, ఇలా అనటం వలన రౌండ్ షేప్ వస్తాయి. కొంచెం లైట్గా ఆయిల్ రాసుకోండి. ప్లేట్ మాత్రం పైన మాత్రం కంపల్సరిగా కవర్ చేసుకోవాలండి. అలా కవర్ చేసుకుంటే త్వర త్వరగా అయిపోతాయి మనకి. ఇవి తింటుంటే రెండే చాలు అనుకున్న చోట 3, 4 తినే అవకాశం ఉంటుందండి. చాలా బాగుంటాయి టేస్ట్ మాత్రం. మీరు దాన్ని బట్టి ఎన్ని కావాలనేది చేసుకోవచ్చు. ఇంకా అన్నీ కూడా ఇలానే చేసుకోవాలండి. మన దగ్గర ఎంత పిండి అయితే ఉంటుందో అన్నీ కూడా ఇంక ఇలానే చేసుకోవాలి. చాలా బాగా వచ్చేస్తాయండి. మనం జొన్న పిండితోటి చక్కగా బఠానీలు మంచి హెల్తీగా పల్లీలతోటి ఇలా చేస్తున్నాం కదా, చాలా బాగా వస్తాయి. డీప్ ఫ్రై అనేది లేకుండా చేస్తున్నాము. రుచి బాగుంటాయి, హెల్తీ కూడా తీసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్గానైనా తీసుకోవచ్చు, లేదంటే సాయంత్రం టైంలో కూడా బాగుంటాయండి. మనకి ఇందులోకి ఏ చట్నీ కూడా అవసరం లేదండి, అలానే తినేసేయచ్చు. పచ్చిమిర్చి కారం ఉంది, మనం ఎర్రకారం కూడా వేసుకున్నాము, ఇంక ఇలానే తినేసేయచ్చు, చాలా బాగుంటుంది.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక్కటి కూడా మధ్యలో తునిగిపోవటం అని కానీ అలాంటిది ఏమీ లేకుండా చాలా చక్కగా వచ్చేస్తున్నాయి. ఇంకా దీన్ని బట్టి మీరు ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి అయితే కంపల్సరీగా ట్రై చేసి చూడండి. చాలా చాలా బాగా ఉంటాయి. రుచి మాత్రం చాలా బాగుంటాయి.